నమస్కారం, Mahathi Bhakthi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు chebiyyam kiran sharma garu. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మ. ఆనంద సిద్ధిరస్తు, అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు.
ముందుగా మనకి తట్టుకోలేని కష్టాలు ఉన్నప్పుడు సార్ ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మనకి మంచి జరుగుతుంది, బాగుంటుంది మనకి?
సింపుల్గా చెప్పమంటారా, క్లియర్గా చెప్పమంటారా?
మీకు నచ్చినట్టు చెప్పండి సార్, ఎలా చెప్పినా పర్లేదు మాకు.
రైట్. సింపుల్గా చెప్పాలంటే అమ్మ నాన్నకి సేవ చేయండి, సింపుల్. దాంతో నీకు సమస్త కష్టాలు దూరం అయిపోతాయి. అమ్మ నాన్నకి సేవ చేయలేని వాడు, భూతదయ లేనివాడు దేనికి పనికిరాడు. నువ్వు లోకల్లో ఏమైనా ఉద్ధరిస్తావు, నేను ఎవరికో పుణ్యం చేస్తే పూజ చేస్తే వస్తుందంటే కనపడనటువంటి వాడికి పూజ చేసే బదులు కనిపిస్తున్న అమ్మ నాన్నకి పూజ చేయొచ్చు కదా. కనిపించని నందీశ్వరుడికి పూజ చేసి శివాలయాన్ని నందికి పూజ చేసే బదులు కనపడుతున్నటువంటి గోశాలకు వెళ్ళి గోవులకైనా పెట్టొచ్చు కదా. సరే, పెట్టడానికి డబ్బులు లేవు, గోవుకి స్నానం చేయించవచ్చు కదా, గోవుశాలని శుభ్రం చేయొచ్చు కదా. ఈ అమ్మనాలు సేవించడము, గోసేవ చేయడము, నీ సోదరులతో నువ్వు మనసు విప్పి మాట్లాడడము, కులుత్తంగా లేకపోవడం, అంటే మనసులో ఏదో పెట్టుకొని కులుత్తంగా మాట్లాడడం. నాకు వస్తే ఇది చేస్తా, నాకు వచ్చిన విషయాన్ని మా అమ్మకి చెప్పొద్దు, నాకు వచ్చిన విషయాన్ని మా నాన్న చెప్పొద్దు, నాకు వచ్చిన విషయం మా తమ్ముడికి నా అకౌంట్లో బ్యాలెన్స్ ఎంత ఉందో కిరణ్ శర్మకి చెప్పొద్దు అని చెప్పా. అంటే కిరణ్ శర్మ చెప్తే ఆయన దొగ్గెత్తాడు, ఆయన ఆయన దొబ్బేసేది ఉండదు కదా. కానీ ఆ దొబ్బేకపోతే మనసుకి ఫీలింగ్ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళకి నా వరకు మాత్రమే ఉండాలి, నాకు మాత్రమే తెలియాలి. సరే, సంపాదన విషయంలో పర్వాలేదు, వయసు రీత్యా పర్వాలేదు, రైట్, ఓకే. మరి మిగతా విషయాలు షేర్ చేసుకోవచ్చు కదా. అంటే ఒక మంచి విషయాన్ని షేర్ చేసుకోకే తత్వం లేకపోవడం వల్ల మనకి అరిష్టాలు పొందుకుంటున్నాం. ఫస్ట్ ఇది కారణం, ఇది సైన్స్. ఇది నువ్వు నీకు నిన్నే లోపల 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 నాశనం చేసుకున్నావు కాబట్టి ఎక్స్ప్లోర్ అవ్వు. హ్యాపీనెస్ని బయటికి పెట్టండి, కోపాన్ని బయటికి పెట్టేసేయండి. కోపం వచ్చింది బయట పెట్టేయండి, పర్లేదు. పక్కన కెమెరామెన్ తిట్టేయాలి, టకటక తిట్టేయాలి. kiran sharma మీద కోపం వచ్చింది వెంటనే కెమెరామెన్ తిట్టేయాలి, అక్కడ kiran sharma అనుకుని తిట్టేయాలి. హ్యాపీనెస్ వచ్చింది, కెమెరామెన్ మీద హ్యాపీ వస్తుంది, వెంటనే kiran sharma వైపు తిరిగి హ్యాపీగా మాట్లాడేసేయాలి. అంటే dharma ఏంటంటే నీ యొక్క వాయిస్ అనేది బయటికి వెళ్ళిపోయిన తర్వాత మనసు ప్రశాంతంగా ఉంటుంది, దూది పింజలాగా ఉంటుంది. Then నీకు సమస్యల పరిష్కారానికి అప్పుడు ఆలోచన వస్తుంది. ఎప్పుడైతే నువ్వు కల్మషంగా ఉన్నావో, టెన్షన్గా ఉన్నావో, మంచి ఆలోచన నీకు రాదు. ఇది మనకి పంచమ స్థానం, జాతకంలో పంచమ స్థానం బుద్ధి చెప్తూ ఉంటుంది. దీన్ని జాతకం అంటారు. పంచమ జాతకంలో ఐదవ స్థానం అనేది బుద్ధి స్థానం, లగ్నం అనేది తను స్థానం. నేను, నాది, నా గొప్ప, నేను చేశాను, లేదంటే నా వల్ల జరగలేదండి, నేను ఏదో చేయలేదండి, రెండింటికి వాళ్ళ లగ్నమే కారణం. నేను అనుకున్న ప్రతిదీ నేనేం చేయలేదండి, నేనే చేశానండి.
అవును.
ఈ పంచమ స్థానం ఎఫెక్ట్ డైరెక్ట్గా ఐదవ స్థానం అంటారు. అంటే బుద్ధి, నువ్వు ఎలా మనసుని కదిలించుకుంటున్నావో నీ బుద్ధి రూపకంలోను వాక్ రూపకంలోనూ బుద్ధి రూపకంలో బయటకు వచ్చేస్తుంది అది. అంటే నువ్వు చేయాల్సిన పనిని బుద్ధి ద్వారా బయటకు వచ్చేస్తుంది. కాబట్టి జన్మజాతకంలో ఒకటి, ఐదు, తొమ్మిది స్థానాలు ఖచ్చితంగా బలంగా ఉండాలి.
అందుకే దాటి అంటారు కుటుంబ అది లగ్న పంచమ భాగ్యస్థాన బలంగా ఉంటే ఆ జాతకం బ్రహ్మాండం అన్నట్టే. అటువంటి జాతకాలే మనకు దొరకాలి, ప్రయత్నం చేయాలి. అటువంటి జాతకాలతోనే మనం ఎప్పుడు కూడా పరిచయాలు పెంచుకోవాలి, దానివల్ల ప్రయోజనం బాగుంటుంది. ఇప్పుడు మీరు అనేక కష్టాలు వచ్చాయంటున్నారు. అమ్మ నాన్నకి ఎప్పుడైనా నమస్కారం చేశారు? మమ్మీ బాయ్, డాడీ బాయ్ అంటే శవం బాయ్ చెప్తున్నారు మీరు. శవం బాయ్, మమ్మీ అంటే శవం, శవం బాయ్ అంటే ఎక్కడ వెళ్తారు? వెళ్తేప్పుడమ్మా రెండు చేతులతో నమస్కారం చేసుకుంటే పోతే ఏమైంది మీకు? వెళ్ళాం మనం.
అవును.
నాకంటే సరే మమ్మగారు లేదు చనిపోయారు, సరే అమ్మ దండం పెట్టుకుని వెళ్ళిపోతుంటాం. ఇంకొకటి మనం గుర్తుపెట్టుకోండి, బయటికి వెళ్తున్నప్పుడు భార్యకు కానీ తండ్రికి కానీ లేదా తల్లికి కానీ భర్తకు కానీ వెళ్ళొస్తామని చెప్పి వెళ్ళాలి. ఎవరైనా వెళ్ళొస్తాను లేదంటే వస్తాను, కోపంగా ఉన్నా సరే మీ ఇద్దరు గొడవైంది మొగుడు పిల్లలకి నో ప్రాబ్లం, వస్తాను నేను అంటే తిరిగి వస్తాను ఖచ్చితంగా, అంటే క్షేమంగానే వస్తాను. ఇందాక ఒక మాట అన్నారు మీరు, మన మాట అన్నప్పుడు తదాస్తు దేవతలు ఉంటారని చెప్పాను. మీరు ఉన్నత స్థాయిలో ఉంటారమ్మన్నప్పుడు తదాస్తు దేవతలు ఉండాలన్నారు, తదాస్తు మనం కూడా తదాస్తు అంటున్నాం.
అవును.
అలాంటి విషయంలో కూడా నేను పోతున్నా, నేను వెళ్తున్నా అంటే తదాస్తు దేవతలు ఉంటారు, వెళ్తున్నా ఇక రావుగా. అందుకనే ఎక్కడికి వెళ్ళినా ఇంట్లోంచి బయటకు వెళ్తాం, ఎందుకంటే ఇల్లు దేవాలయం, ఇంటికి మించిన దేవాలయం ఇంకోటి లేదు నీకు.
హ్మ్.
ఆ ఇల్లు దేవాలయం కాబట్టి ఇంట్లో ఉన్న వాళ్ళకందరికీ కూడా వస్తాను, వెళ్ళొస్తాను, కోపం మీద గొడవైనా సరే చెప్పుకుంటూ వెళ్తే క్షేమంగా మళ్ళీ ఇంటికి రావాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మన కష్టాలకి మనమే కారణం, మన మనసే కారణం. కాబట్టి నువ్వు మనసుని ఎప్పుడైతే ఫ్రీగా ఉంచుకుంటావో సమస్య పరిష్కారం దొరుకుతుంది. అంటే బుద్ధి బాగా వికాసంగా పనిచేస్తుంది. ఎప్పుడైతే సమస్యకి పరిష్కారం దొరికిందో పరిష్కారం అయిపోయినట్టుగా వెంటనే నీకు ఆ యొక్క సమస్య వల్ల నష్టము రాదు, శుభకరమైనటువంటి ఆర్థిక ప్రయోజనాన్ని, అనుభూతిని, ఆనందాన్ని పొందుకునే అవకాశం. కాబట్టి నువ్వు నచ్చినటువంటి పని చేయమన్నారు. నచ్చిన పని అంటే ఏమిటి? నువ్వే తప్పుడు వ్యక్తి దగ్గరికి లవర్ దగ్గరికి లవర్ రోడ్లో కూర్చోమని చెప్పట్లా, నువ్వు వెళ్ళే చేసి మందు కొట్టమని మందు షాపులో కూర్చోని చెప్పాలా, వైన్ షాప్కి వెళ్ళి లేకపోతే మా ధూమపానం చేయమని చెప్పలేదు. నువ్వు అనుకున్నటువంటి వ్యక్తి ఏంటంటే మీ అమ్మ నాన్నతో నచ్చిన వ్యక్తులు అంటే వాళ్ళు. నీ నచ్చిన వ్యక్తి నువ్వు నచ్చవా? నువ్వు నచ్చిన వ్యక్తి నువ్వే కదా. నీ నచ్చిన వ్యక్తి నువ్వు వెళ్ళి నువ్వు నీ అద్దం ముందు కూర్చొని నీ బాధ నువ్వు చెప్పుకో, సమస్య పరిష్కారం అవుతుంది. That is science అది. సో నిన్ను నువ్వు ఎక్స్ప్లోర్ చేసుకో, నిన్ను ఎక్స్పోజ్ చేసుకో, అది సక్సెస్ఫుల్గా ఉంటుంది.
అవును.
సమస్య నీ దగ్గర ఉంటుంది, పరిష్కారం నీ దగ్గర ఉంటుంది. కాబట్టి ఇలా చేస్తూ ఆ తదుపరి నువ్వు యజ్ఞము, యాగము, జపము, తపము, మానసిక ధ్యానం. నేను చాలాసార్లు చెప్తాను చాలా ఛానల్స్లో, వంద కోట్లుంది పది కోట్లు దానం చేయండి, పది కోట్లు ఉంది పది లక్షలు దానం చేయండి, పది లక్షలు ఉంది పదివేలు దానం చేయండి, పదివేలు ఉన్నాయి రూపాయి దానం చేయండి. ఏదీ లేదు హాయిగా వెళ్ళి ఇంట్లో కూర్చోండి, దేవాలయంలో కూర్చోండి, కళ్ళు మూసుకోండి. మీరు వంద కోట్లు డబ్బుల కట్టలు వెయ్యి రూపాయల నోట్లు లేదా రెండు వేల నోట్లు లేదా ఐదు వందల నోట్లు, కేవలం మీరు ఇప్పుడు ఉన్నటువంటి జోక్ కాదండి, మీకు ఇప్పుడు రన్నింగ్లో ఉన్న నోట్లే ఏదో అవి చేతిలో తీసుకొని అంద అనేక మంది దానం ఇస్తున్నట్టుగా ఫీల్ అవ్వండి. ఒక శివకి లేదా కెమెరామెన్కి, ఇంకొకళ్ళకి ఇంకొకళ్ళకి కిరణ్ శర్మకి కొన్ని వందల కోట్లు దానం ఇస్తున్నట్టుగా ధ్యానం చేయండి. కట్టలు కట్టలుగానే పూర్తి కట్టలు దానం ఇవ్వండి. రోగుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి పళ్ళు, మందులు ఇస్తున్న ధ్యానం చేయండి. ఎంత మీరు ధ్యానం చేయగలిగితే రెండు రకాల లాభాలు ఉన్నాయి. ఒకటి, మీకు దానం చేసిన పుణ్యబలం వస్తుంది. ఎవరికైతే మీరు దానం చేశారు అనుకున్నారో వాళ్ళకి ధన ప్రాప్తి ఉంటుంది. అలా ఎలా ఉంటుందంటే నీ సంకల్పం ఏంటి? వాళ్ళ డబ్బులు ఇవ్వాలని. ఆ సంకల్పాన్ని భగవంతుడు నిజం చేస్తాడు. సరే, కోట్లు ఇవ్వకపోవచ్చు, కానీ అవతలి వాడికి వాడి అవసరానికి ధనం వచ్చేస్తుంది ఖచ్చితంగా. అంటే ఎవరో ఒకరు ఇస్తారు అక్కడ.
ఇది దేవుడిచ్చే సంకల్పం. అది ఎందుకు నీ బుద్ధి అది చెప్తోంది, నువ్వు పలానా కెమెరామెన్కి లేదా పలానా కెమెరామెన్ డబ్బులు ఇవ్వాలి, ధ్యానం ధ్యానం చేసుకున్నారు, you are ఇచ్చేశారు ఆల్రెడీ. మరి మీ సంకల్పం ఏమిటి? మీ బుద్ధిలో వచ్చిందిగా, మరి మీ వాడే కదా, కాబట్టి వాడు దాన్ని నిజం చేస్తాడు భగవంతుడు. అప్పుడు మీరు అనుకో సంగతి నెరవేరడం వల్ల మీకు పుణ్యప్రాప్తి వల్ల మీకు ఎక్కడి నుంచి ఒక దగ్గర ధనం వచ్చే అవకాశం ఉంటుంది. ఆ ప్రశాంతతలో ఆనందంలో దానం ఇచ్చిన వాడు ఆనందం, తీసుకున్నవాడు ఆనందం, ఆ రెండు ఆనందాలు మీకు వచ్చి మీకు కావాలనుకున్న పని మీకు పూర్తవుతుంది.
అవును.
ఇవి పరిహారాలు అంటే ఇవే. ఇవి ఒక పరిహారాలు. అంటే మానసిక ధ్యానం. డబ్బు ఉంది, వంద కోట్లున్నాయి, కోటి రూపాయలు పెట్టి యజ్ఞం చేయండి. వంద మంది బ్రాహ్మణులకి వస్త్రదానము, సువర్ణదానం ఇవ్వండి, గోదానం ఇవ్వండి, గోశాలు కట్టించండి. ఇవన్నీ చేయడం మంచి మంచి ప్రయోజనం ఉంటుంది. ఇవే పరిహారాలు అంటే ఇవి ఉండవు తప్ప వేరే పరిహారం ఉండవు. నిన్ను నువ్వు ఉద్ధరించుకోవడమే, నిన్ను నువ్వు తీర్చిదిద్దుకోవడమే మంచి పరిహారం. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకుంటే సమస్త సన్మంగళాని భవంతు అవుతుంది. సమస్తమైనటువంటి సమస్యల పరిష్కారం పొందుకోవచ్చు, అనుకూలమైన ధనదాన్ని వృద్ధి పొందుకోవచ్చు, ఇందు సందేహం లేదు.
నమస్కారం గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు.
అఖండ ఐశ్వర్యమస్తు. Thank you. నమస్కారం.